ఎన్డీఏ కూటమి నాయకత్వంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ మూడు కలిసి ఈ రాష్ట్రాన్ని ఉద్ధరించాలి, రైతులను బాగు చేయాలనేటువంటి సంకల్పం చొప్పున వాళ్ళు తీసుకున్న నిర్ణయాల వల్ల మేము సుభిక్షంగా ఉన్నాం. మాకు యూరియా కొరత అనేటువంటిది కృత్రిమమైనటువంటిదే తప్ప అది శాశ్వతంగా ఎప్పుడు కూడా యూరియా అనేటువంటిది కొరత రాదు, రానివ్వరు. ఆ నమ్మకం మా నాయకత్వం మీద మాకుంది. తప్పనిసరిగా ఈ కృత్రిమమైనటువంటి కొరతని మరి దాటడానికి ప్రయత్నాలు తీసుకోవాల్సిన జాగ్రత్తలన్నీ కూడా ప్రభుత్వం వారు తీసుకున్నారు. మరి మా గ్రామానికి, ఈ సొసైటీకి గతంలో ఎప్పుడు లేనంత ఎక్కువ యూరియా అయినప్పటికీ కూడా ఇంకా తక్కువ వచ్చింది యూరియా, ఇంకా లేదు లేదు అంటే కారణం ఏంటంటే మా రైతులకి, మా సొసైటీ పరిధిలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రతి ఎకరానికి కూడా యూరియా ఇచ్చాం కాబట్టి వేసుకున్నారు. మరి అదేవిధంగా మరి మా గ్రామాల్లో ఈ సొసైటీకి సంబంధించినటువంటి గ్రామాలే కాకుండా మాకు అదనంగా బుచ్చంపేట నుంచి లేకపోతే ఇతర గ్రామాల నుంచి కూడా వచ్చిన రైతులకు కూడా మేము కొంత సరఫరా చేసామండి యూరియాని. ఏమాత్రం కూడా తేడా లేదండి. మా మీద ఎవరో కూడా సానుభూతి వర్షం కురిపించి మా మీద సానుభూతి చూపించక్కర్లేదు. మాకు ప్రభుత్వం ఏమి తేడా చేయలేదు. రైతులందరూ కూడా చాలా ఆనందంగా ఉన్నాం తెలియజేయడానికి మేము ఇవాళ పాలాభిషేకం చేసామండి. పాలాభిషేకం చేసామండి. చేతలో కూడా చాలా ఆనందంగా రైతులందరూ కూడా మరి మేము ఆనందంగా ఉన్నామని తెలియజెప్పడానికి ప్రతి ఒక్కరు సొంతంగా మరి ప్రతి ఒక్కరు పాలు తెచ్చి ఇవాళ చంద్రబాబు నాయుడు గారికి, నరేంద్ర మోదీ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, బలరామకృష్ణ గారికి, బొడ్డు వెంకటరమణ చౌదరి గారికి అందరినీ కూడా మేము మెచ్చుకుంటూ రైతులను ఏమి ఇబ్బంది పడతలేదండి. మా మీద ఎవరి సానుభూతి కూడా మాకు అక్కర్లేదని చెప్పి తెలియజేస్తున్నామండి. ఇవాళ సూపర్ 6 పథకంలో మేము ఇవాళ విజయోత్సవం జరుపుకుంటున్నామండి అనంతపురంలో. ఇవాళ నభూత భవిష్యత్తు అన్నట్టుగా మీటింగ్ జరుగుతుంది అక్కడ. మేము సూపర్ హిట్ అనేటువంటిది మేము వచ్చినటువంటి 15 నెలల్లోనే అన్ని రకాలైనటువంటి హామీలను కూడా నెరవేర్చడానికి ప్రభుత్వం ఎలా కృషి చేసిందో మీకు అందరికి కూడా తెలుసు. చేసినటువంటి పనులన్నీ మర్చిపోయి ఎక్కడో కొండందేవి ఎలకను పెట్టినట్టుగా ఈ ఎలకని ఈ యూరియా అనేటువంటి భూషణ్ చూపెట్టి ఎవరైనా లబ్ధి పొందారో కూడా చేసే అవుతుందండి. తప్పనిసరిగా మేము ఆ విషయాల్లో మాత్రం ఏకీభవించట్లేదు. మా రైతులకు మాత్రం ఇప్పుడు తేడా రానివ్వరండి మా గవర్నమెంట్ వారు. ప్రతి ఒక్క వరి రైతులకు ఇప్పుడు అవసరం కాబట్టి వరికి ఇచ్చారండి యూరియా. మరి తర్వాత వచ్చేటువంటి పంటలకి కమర్షియల్ క్రాపులు అయినటువంటి మొక్కజొన్నకి ఉన్న వేరే పంటలకి తర్వాత సరఫరా చేస్తారండి. తర్వాత ఆ గొడవ వేరే తర్వాత చూద్దారండి. ముందు మాత్రం మా కోరిక మాత్రం ఏ రకమైనటువంటి నష్టం లేదని తెలియజేస్తున్నామండి. కంటే నాగేశ్వరరావు, తెలుగుదేశం పార్టీ కార్యదర్శి, బూరుగుపూడి PACS 3-man committee chairman.
ఈరోజు కోరుకొండ మండలం బూరుగుపూడి సొసైటీ చైర్మన్ గా బాధ్యతలు చేయనటువంటి మా కంటే నాగకేశ్ గారి ఆధ్వర్యంలో ఇవాళ రైతులు ఎన్డీఏ కూటమి నుంచి అలాగే గ్రామంలో ఉన్న పార్టీలకు సంబంధం లేకుండా కూడా రైతులు కూడా స్వచ్ఛందంగా వచ్చి ఏదైతే ఉందో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి వాళ్ళు పవన్ కళ్యాణ్ గారికి, అలాగే రాజానగరం నియోజకవర్గ శాసనసభ్యులైనటువంటి బత్తుల బలరామకృష్ణ గారికి, అలాగే రుడా చైర్మన్ బొడ్డు వెంకటరమణ చౌదరి గారికి అందరూ కూడా వచ్చి ఇవాళ పాలాభిషేకం చేసుకుని మా బూరుగుపూడిలో మాకు రైతులందరూ కూడా మేము అంతా కూడా అన్ని రకాలుగా లబ్ధి పొందాం అని తెలియజేయడం చాలా సంతోషంగా ఉంది. అది కేసీఆర్ గారి ఆధ్వర్యంలో మేమందరం కూడా కేసీఆర్ గారి ఆధ్వర్యంలో పనిచేయడం. అలా కాకుండా ఈ రోజు ఏమవుతుందో గత ప్రభుత్వం చూసుకున్నట్లయితే కనుక జగన్మోహన్ రెడ్డి ఏదవుతుందో ఆ రోజు కేసులకు భయపడి ఇవాళ ప్రధానమంత్రిని కూడా ఎదిరించలేక యూరియా కూడా తేలేని దౌర్భాగ్యస్థితిలో వాళ్ళు జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. ఇవాళ సాక్షాత్తు చంద్రబాబుకు ఒక్క ఫోను, నడ్డా గారికి ఫోన్ చేస్తున్న ఇమీడియట్ గా షిప్ ద్వారా ఇవాళ వైజాగ్ కానీ కాకినాడ పోర్టు కానీ వేల టన్నులు వచ్చి ఇవాళ రైతులకి సుభిక్షంగా అన్ని చోట్లకి ప్రతి గ్రామానికి యూరియాను అందించి వాళ్ళ రాష్ట్రం యొక్క గొప్పతనాన్ని తెలియపరిచినటువంటి వ్యక్తి చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు అని చెప్పేసి ఒక రైతుగా నేను చెప్పదలుచుకున్నాను. ఖచ్చితంగా ఈ కొరత ఇక ఇట్టి బస్సులో ఉండదు. 5 సంవత్సరాలుగా రైతును ఆదుకునే విధానంగా కూడా ఎన్డీఏ ప్రభుత్వం ముందుకుంటుంది. అలాగే అన్ని రకాలుగా కూడా ముందున్న ప్రభుత్వాన్ని గొప్ప అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తాం. ఇలాగ అనుభవించినట్టు కేసీఆర్ గారి ఆధ్వర్యంలో కూడా మేమందరం ఉండడం కూడా చాలా సంతోషంగా భావిస్తూ ఈ పాలాభిషేకానికి మేమందరం పాల్గొనడం కూడా చాలా సంతోషంగా భావిస్తున్నాం.